కోవూరు మండలం పెద్దపడుగుపాడు పంచాయతీ పరిధిలోని పలు కాలనీలో కోవూరు టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, నెల్లూరు టీడీపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కుమారుడు అర్జున్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో చెంబేటి పెంచలయ్య, బత్తుల రమేష్, షేక్ ఫిరోజ్, యాకసిరి వనమ్మ, జి సూర్యం, షేక్ షఫీ, చెంచల ప్రసాద్, బీజేపీ నాయకులు శ్రీహరి, విన్నకోట బాలకృష్ణ, అంబటి జనార్దన, జనసేన నాయకులు అల్తాఫ్, సతీష్, శేఖర్, సురేంద్ర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Central core committee member, All India Rivers Federation K V Seshaiah, నేత చింతలపూడి పెంచలయ్య, వెలగపూడి శ్రీనివాసులు, గుత్తికొండ వెంకయ్య, దోనిపర్తి పురుషోత్తం, ఈదూరు ప్రసాద్, చేనేత నాయకులు అర్జున్ రెడ్డిని కలిసి మద్దతు తెలిపారు.
బస్ ప్రయాణం ఉచితం. అట్లే మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు ఉచితంగా సంవత్సరానికి. చదువుకునే పిల్లలు ఉండారా ఇంట్లో? పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేలు. ఎంతమంది ఉంటే మహిళలందరికీ యాభై సంవత్సరాల వరకు నెలకి పదిహేను వందలు. మీలాంటి వాళ్ళు మాకు ధైర్యం. మీరందరూ రా ముందరికి వస్తున్నారు, చాలా సంతోషం. నమస్కారం. ఇక్కడ విచ్చేసిన టీడీపీ, బీజేపీ మరియు జనసేన కార్యకర్తలకి నా నమస్కారాలు. గత మూడు రోజులుగా పడుగుపాడు పంచాయతీలో డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తున్నాము. మా అమ్మగారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తరపున ప్రజలు అనేక సమస్యలు కనుక్కుంటున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఇంట్రడ్యూస్ చేసిన సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఇంట్లో చెప్పుకుంటా ముందరికి పోతున్నాము. ప్రజల స్పందన చాలా బాగుంది. ఈసారి అందరు మార్పు కోరుతున్నారు. ఖచ్చితంగా ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ కూటమి పవర్కి వస్తుంది అని మాకు అనిపిస్తుంది. ఇక్కడ తిరుగుతుంది. మా నాన్నగారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి తరపున ఈసారి నెల్లూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఎంపీగా నిలబడుతున్నారు. వాళ్ళకు కూడా అందరూ ఇదే విధంగా ఓటేసి గెలిపించాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మా అమ్మగారు ప్రశాంతి రెడ్డి గారు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎన్డీఏ కూటమి తరపున నిలబడుతున్నారు. ఆమెకి మీరు అందరూ ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు పైన.
రెడీనా? నా పేరు కేవీ శేషయ్య నేత. నేను ఆంధ్రప్రదేశ్ చేనేత ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఇక్కడ కోవూరు నియోజకవర్గం ప్రత్యేక స్థానం మాది. ఎందుకంటే ఐదు మండలాల్లో దాదాపు ఇరవై ఐదు వేల మంది ఓటర్లు, ముప్పై వేలకు పైగా జనాభా ఉండేటటువంటి స్థానం ఇది.
సరిపోద్ది, వదిలేయ్, ఏం కాదు మా.
ఈ స్థానంలో మేము అందరం కూడా మనకి తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచినటువంటి ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అందరం కూడా ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చి ఆయన గెలిపించుకునేదానికి మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.